హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఫస్ట్ మీకు ఒక విషయం అయితే చెప్తాను. ఈరోజు కొత్తగా మాకైతే కొత్తగా అనిపిస్తుంది. మేము ఛానల్ పెట్టి 1.5 ఇయర్ అవుతుందండి. ఇప్పుడు మమ్మల్ని మీరు ఎక్కడ అని చాలామంది అంటే చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్లు యాడ్ అయ్యారు. కొత్తగా మన ఛానల్ ఏంటంటే ఇంకొంతమందికి రీచ్ అయింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా, ఫస్ట్ టైం మన దగ్గర ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా కొంచెం అయితే టెన్షన్ పడుతున్నారు, ఫస్ట్ భయపడుతున్నారు. ఎందుకంటే ఆన్లైన్ అంటేనే మోసం. కానీ ఇదిగోండి నా పక్కన ఒకసారి చూడండి, ప్రతిరోజు మినిమం దగ్గరలో దగ్గర ఒక 100 బ్యాగులు అయితే నేనైతే ప్యాకింగ్ చేసి పంపిస్తామండి. ఉండేదే ఇద్దరం, అయినా కూడా day and night, day and night కష్టపడతాము, ఇద్దరము ప్యాక్ చేసి పంపిస్తాము. మీరు తీసుకునే పార్సిల్ మీరు ఒక చీర తీసుకోండి, ఇదిగోండి బ్యాగులు చూసారా, 20 చీరలే తీసుకోండి, మీరు ఎన్నైనా తీసుకోండి, ప్రతి ఒక్క శారీకి మీ దాకైతే వచ్చేస్తుందండి ప్రతిరోజు అండి. ఇవన్నీ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి, రీసేలర్కి, ఇవన్నీ రీసేలర్కి. ఇవేంటంటే ఇంటి దగ్గర సింగిల్ సింగిల్ ఒకటి రెండు తీసుకుంటారు కదా వాళ్ళకి. అలాగే ఇదిగోండి ఈరోజు నిన్న నైట్ చెప్పే కదా, మొత్తం ఒక సిస్టర్కి మాట ఇచ్చానండి, వాళ్ళు బుక్ చేసుకున్న తర్వాతనని. ఇదిగోండి ఇన్ని శారీస్ అయితే బుక్ అయిపోయినాయి. నిన్న నైటు అటు ఒక 10 శారీస్ అయితే బుక్ అయిపోయినాయి. ఇప్పుడు కొన్ని ఉన్నాయి పంపించేయి, సారీ కొన్ని ఉన్నాయి వీడియో చేసేది, అది కూడా వీడియో చేసి పెడతాను. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్టే మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా అంటే శారీస్ వస్తాయండి. ఇచ్చేది హోల్సేల్. మీరు సింగిల్ తీసుకున్నా లేదు బల్క్ తీసుకున్నా హోల్సేల్ అయితే వస్తాయండి. ప్రతి ఒక్కరికి 100% అయితే శారీస్ వస్తాయి. కొత్తగా మన ఛానల్ ఎవరికైనా రీచ్ అవుతుంటే హ్యాపీగా బుక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీ శారీస్కి 100% మేము గ్యారంటీగా ఉంటాము, మంచి ప్రోడక్ట్ పంపిస్తాము. హాఫ్ అండ్ హాఫ్ రేట్లో మంచి ప్రోడక్ట్ ఇస్తున్న ఛానల్ ఏంటంటే మన దేవికా ఫ్యామిలీ వ్లాగ్స్ అండి. ఓకేనా? వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Bye friends.